అంబేద్కర్ konaseema జిల్లాలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రం vadapalli శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి గడిచిన నెల రోజులుగా భక్తులు పోటెత్తారు. కార్తీక మాసంతో పాటు పవిత్ర దిన దినోత్సవాలు కూడా రావడంతో ఆలయానికి వివిధ జిల్లాల నుంచి భక్తులు వచ్చారు. దీంతో ఆలయ హుండీ ఆదాయం మరింత పెరిగింది. గడిచిన ముప్పై ఏడు రోజుల్లో హుండీ ద్వారా వచ్చిన కానుకలను గురువారం రాత్రి లెక్కించారు. vadapalli శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రధాన హుండీ ద్వారా తొంభై రెండు లక్షల రూపాయలు, అన్నదానం హుండీల ద్వారా నలభై రెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలు వచ్చాయి. అదేవిధంగా ముప్పై ఒక్క గ్రాముల బంగారం, తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది వందల తొంభై గ్రాముల వెండి, పలు విదేశాలకు చెందిన కరెన్సీ కలిపి మొత్తం కోటి ముప్పై ఎనిమిది లక్షల నలభై తొమ్మిది వేల నలభై ఏడు రూపాయలు వచ్చినట్టు ఆలయ అధికారులు తెలిపారు. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో ఆలయ పర్యవేక్షణ అధికారి సత్యనారాయణ, తహసీల్దార్ ప్రసాద్, ఆలయ అసిస్టెంట్ ఈవో సూర్య చక్రధర రావుతో పాటు ఇతర అధికారులు కూడా పాల్గొన్నారు.